ఆగేది లేదు, ఎదురే అడ్డే ఉన్నా. ఆగేది లేదు, ఎవరా పాలనుకున్నా.
చేయి చేయి కలిపిన నా వాళ్ళందరూ మీ బిడ్డను ఆశీర్వదించడం కోసం రావడం నా పూర్వజన్మ సుకృతం అని చెప్పి మీ అందరికీ అభివాదం చేస్తా ఉన్నాను. మే 13న కురుక్షేత్ర యుద్ధం జరగబోతా ఉంది. ఈ పెత్తందారులందరినీ ఓడించేందుకు నేను సిద్ధం, మీరంతా సిద్ధమేనా అని అడుగుతా ఉన్నాను. ఈ సిద్ధం సిద్ధమని లేసే ప్రతి చెయ్యి, ప్రతి గుండె ఏమి చెబుతోందో, మా ఇంట గత 5 ఏళ్లుగా మంచి జరిగింది అని చెప్పి ప్రతి గుండె చెబుతా ఉంది, ప్రతి చెయ్యి చెబుతా ఉంది.
ధర్మం నిలుపరా, ధర్మం నిలుపరా, సాగిపోవో ధీరా, ధర్మం నిలుపరా, ధర్మం నిలుపరా. ఆగేది లేదు, ఎదురే అడ్డే ఉన్నా. ఆగేది లేదు, ఎవరా పాలనుకున్నా.